ప్రతిరోజు ఒక కోటి డెబ్బై లక్షల వ్యూస్తో తెలుగు వాళ్ళున్న ప్రతి చోటికి దూసుకుపోతున్న Aadhan నెట్వర్క్లో మీ బ్రాండ్స్ని, మీ వ్యాపారాన్ని ప్రమోట్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నంబర్కి కాల్ చేయండి. నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు ఎక్కడా వెతుక్కోకుండా డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే కింద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టండి. మా టీం నా ప్రతి ఒక్క వీడియోని మీకు ఎప్పటికప్పుడు చేరవేస్తారు. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే, దయచేసి ఎలాంటి ఫోన్ కాల్స్ స్వీకరించబడు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. నిన్న నేను ఏదైతే అంశాలు చెప్పానో, నిన్న నా మరో కోణంలో ఏ అంశాలైతే ప్రధానంగా ప్రస్తావించానో, ఏ ఫోటోలు అయితే చూపించానో అవి పక్కాగా వందకు వంద శాతం వాస్తవం అని చెప్పేసి ఈరోజు మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా తమ మెయిన్ పేపర్లో మెయిన్ హెడ్డింగ్గా కూడా అదే అంశాన్ని ప్రధానంగా ప్రస్తావించారు. ఆల్రెడీ ఆంధ్రజ్యోతి చూసిన వాళ్ళకి, ఈనాడు చూసిన వాళ్ళకి ఈరోజు నేను చేసినటువంటి వీడియో అందుట్లో అంశాలు ప్రధానంగా గుర్తొచ్చే తేరటం అయితే ఖాయం. కాబట్టి స్పష్టమైన సమాచారంతో రైట్ ట్రాక్లోనే పెడుతున్నామని చెప్పేసి అయితే మరొక్కసారి ఘంటాపదంగా చెప్తున్నాను. అయితే ఈరోజు వీడియోలో కూడా కొంచెం దానికి అనుబంధంగానే కాస్త నివ్వెరపరిచే వాస్తవాలు, నిప్పులాంటి నిజాలను కూడా కుండబద్దలు కొట్టినట్టుగా చెప్పే ప్రయత్నం, విశ్లేషించే ప్రయత్నం అయితే ఈ వీడియోలో చేయబోతున్నాను. ఒకానొక దశలో ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఎక్కడో ఒక చోట అబ్బే సాయిరెడ్డి చాలా మంచివాడండి అనే ఫీలింగ్ కూడా కలుగుతుంది. వీళ్ళు పనిగట్టుకొని తెలుగుదేశం పార్టీకి చెడు చేయాలనుకున్నా అది ఖచ్చితంగా మంచిగానే మారుతుంది. రేపటి రోజున వాళ్ళకి మేలే జరుగుతుంది తప్ప కీడైతే కాదు కాబోదని చెప్పేసి అనుకునేటటువంటి ఆస్కారం కూడా ఉంటుంది. ఎందుకంటే అలాంటి అంశాలు కాబట్టి. కాబట్టి దయచేసి ఈ ఆసక్తికర కథనాన్ని ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం చూసి మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక యథావిధిగా నేను అసలు స్టోరీలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న ప్రశ్న మీకోసం, మీ అభిప్రాయం తెలుసుకోవడం కోసం ఇస్తున్నాను. ఇవాళ నా ప్రశ్న ఏంటంటే, చంద్రబాబు నాయుడు ఫైబర్ నెట్ కేసుకు సంబంధించినటువంటి ముఖ్యమైన పత్రాలు శాంతి సోదరి ద్వారా సాయిరెడ్డి సంపాదించి ట్యాంపర్ చేశాడు అనే ఆరోపణలపై మీ స్పందన ఏంటి? ట్యాంపరింగ్ జరిగి ఉండొచ్చు అనుకుంటున్నారా? ఆస్కారం ఉందా? ఇది నా ప్రశ్న. దీనికి ఆప్షన్స్ రూపంలో సమాధానాలు కూడా నేనే చెప్పే ప్రయత్నం చేస్తాను. ఆప్షన్ ఏ, ఎస్, ట్యాంపర్ జరిగి ఉండొచ్చు. ఆప్షన్ బి, ట్యాంపరింగ్కి అవకాశం ఉండదు. ఆప్షన్ సి, ఏమో చెప్పలేం, ఎంక్వైరీలోనే తేలాలి. ఈ మూడిట్లో మీ అభిప్రాయం ఏదున్నా సరే నాకు కుండ బద్దలు కొట్టినట్టుగా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. సో నిన్న మనం అనుకున్నాం, ఏమనుకున్నాం, ఏం చెప్పుకున్నాం? విజయసాయిరెడ్డి శాంతి చెల్లెళ్ళు ఇద్దరిని ఫైబర్ నెట్లో పెట్టాడు.
రెండు వేల ఇరవయో సంవత్సరంలో శాంతికి దేవాదాయ శాఖలో అసిస్టెంట్ కమిషనర్గా జాబ్ వస్తే, ఆ తర్వాత సుమారు ఒక సంవత్సర కాలంలోనే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై ఇరవై ఒకటి ఆ ప్రాంతంలోనే శాంతి చెల్లెళ్ళైనటువంటి ఒకరు కాళింగిరి ప్రియాంక, మరొకరు కాళింగిరి ఇందిరా ప్రియదర్శిని, ఈ ఇద్దరిని కూడా విజయసాయిరెడ్డి తన సొంత బాధ్యతగా భావించి ఎలాంటి అపాయింట్మెంట్ ఆర్డర్స్ లేకుండానే, ఎలాంటి చిక్కులు లేకుండానే కేవలం ఒక్క వాట్సప్ సందేశంతో, ఒక్క వాట్సప్ మెసేజ్ తోటే తన పరపతిని పలుకుబడిని ఉపయోగించి ఏకంగా ఫైబర్ నెట్లో జాబుల్లో పెట్టించాడు. ఇది ప్రధానంగా వస్తున్నటువంటి ఆరోపణ. ఈ ఆరోపణ చేసింది కూడా సాక్షాత్తు ప్రస్తుత ఫైబర్ నెట్ చైర్మన్గా ఉన్నటువంటి జీవి రెడ్డి. సరే, ఎలాంటి ఆధారాలు సాక్ష్యాలు ఏవి లేకుండా అలాంటి ఆరోపణలు చేసే అవకాశం లేదు కాబట్టి కాసేపు మనం వాస్తవం అని చెప్పేసి నమ్మటానికి అవకాశం ఉంది. అయితే ఏదో శాంతి మీద ఉన్నటువంటి అభిమానంతోటో, లేదంటే ఆడపిల్లలు అనేటటువంటి అభిమానంతోటో, శాంతి మనకు కావలసినటువంటి మనిషి, ఆవిడ ద్వారా మనం విశాఖపట్నంలో చాలా కార్యక్రమాలు చేస్తున్నాం అనేటటువంటి కోణంతోనూ వాళ్ళిద్దరినీ తీసుకొచ్చి ఫైబర్ నెట్లో జాబుల్లో పెట్టించాడని చెప్పేసి నిన్నటి వరకు అనుకున్నాం. కానీ అసలు వాస్తవాలు ఏంటయ్యా అంటే, కొత్తగా పుట్టుకొస్తున్నటువంటి అనుమానాలు ఏంటయ్యా అంటే, చంద్రబాబు నాయుడిని అనేక రకాల కేసుల్లో ఇరికించాలి, అలా ఇరికించి జైలు పాలు చేయాలనేటటువంటి లక్ష్యంలో భాగంగానే బహుశా ఈయనకి ఈ టాస్క్ ఇచ్చారో లేదంటే కావాలని ఈయన ఈ టాస్క్ తీసుకున్నాడో తెలియదు, కానీ మొత్తానికి ముందుగానే ఫ్రేమ్ చేసినట్టుగా తెలుస్తోంది. ఎలా? ఫైబర్ నెట్ కేసులో చంద్రబాబును ఇరికించాలి. ఇరికించాలంటే అక్కడ పరిస్థితుల పరిణామాలు మొత్తం మనకు అనుకూలంగా ఉండాలి. మనకు అనుకూలంగా ఉండాలంటే ఏం చేయాలి? మన మనుషులు ఉండాలి. మన మనుషులంటే ఎవరు? మనం ఏం చెప్తే అది. కూర్చోమంటే కూర్చోవాలి, నించోమంటే నించోవాలి, అవసరమైతే చచ్చిపో అంటే చచ్చిపోయేటటువంటి విధేయత కలిగిన వాళ్ళు అక్కడ ఉండాలి. ఉన్నారు కదా, శాంతి ఉంది, శాంతి సోదరిమణులు కూడా ఉన్నారు, వాళ్ళు మనవాళ్ళు, మనకు కావలసిన వాళ్ళు కదా అని చెప్పేసి టక్కని ఇక్కడికి తీసుకొచ్చి పెట్టాడు అనేది ప్రధానంగా వస్తున్నటువంటి ఆరోపణ. సరే, పెట్టాడు. పెట్టిన తర్వాత ఏంటి మరి, ఏ కార్యం చేయించుకోవాలి? చంద్రబాబు నాయుడిని ఇరికించడానికి ముందుగానే కొన్ని డాక్యుమెంట్లు సిద్ధం చేసుకోవాలి, కొన్ని ఫైల్స్ రెడీ చేసుకోవాలి, అవసరమైతే వాటిలో మార్పులు చేర్పులు చేయాలి, ఏ మసిపూసి మారేడుకాయ చేసైనా సరే మొత్తానికి ఇరికించాలి. కాబట్టి మన వాళ్ళు అక్కడున్నారు, వాళ్ళు మనకు కావాల్సినప్పుడు ఫైల్స్ ఇస్తారు, అవసరమైతే మనం ట్యాంపర్ చేసుకోవచ్చు, చేసుకున్న ఫైల్స్ మళ్ళీ తీసుకెళ్ళి అక్కడ పెట్టుకోవచ్చు, మొత్తానికి మళ్ళీ మన వాళ్ళ చేత ఒక కంప్లైంట్ ఇవ్వచ్చు, ఆ కంప్లైంట్ ఆధారంగా కేసు పెట్టవచ్చు, బాబుని ఇరికించవచ్చు, అవసరమైతే జైలు పాలు చేయొచ్చు.
ఇది మొత్తానికి మొత్తంగా వ్యూహం. అనుకున్నట్టుగానే కొన్ని అంచెలు సక్సెస్ఫుల్గా సాగిపోయాయి. తన మనుషుల్ని ముందుగానే బహుశా రెండు వేల ఇరవై ఒకటి ఆ ప్రాంతంలో అనుకుంటాను పెట్టారు. పెట్టిన తర్వాత అదే రెండు వేల ఇరవై ఒకటిలో అప్పటి ఎండీ చేత, ఫైబర్నెట్ ఎండీ చేత చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా ఒక కేసు పెట్టించారు. కేసు పెట్టించడమే ఆలస్యం, ఎఫ్ఐఆర్లు ఎఫ్ఐఆర్లు మొత్తం సమస్తం పూర్తయిపోయాయి. చంద్రబాబు నాయుడు కూడా ఒక number A twenty one twenty three మొత్తానికి ఏదో ఒక నంబర్ అయితే ఆయనకు కూడా అలాట్ చేసేసారు. నిందితుల జాబితా కూడా రెడీ అయిపోయింది. కొన్ని అరెస్టులు కూడా జరిగిపోయాయి. ఆల్రెడీ స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయ్యాడు కాబట్టి ఈ కేసులో అరెస్ట్ వరకు ఇంకా పరిస్థితులు అయితే రాలేదు. ఆలోగానే లోపల జరగాల్సినవన్నీ జరిగిపోయాయి, ఫైళ్లు మారిపోయాయి. ఏకంగా పేక మీద కత్తిలాగా ఈరోజు ఇప్పటికీ స్టిల్ ఈరోజు కూడా చంద్రబాబు నాయుడికి సంబంధించినటువంటి ఫైబర్ నెట్ కేసులో ముందస్తు బెయిల్ పిటిషన్ ఇంకా సుప్రీంకోర్టులో పెండింగ్లోనే ఉంది. అంటే ఏంటి అర్థం? వ్యవస్థలలో తమ మనుషుల్ని, తమకు సంబంధించిన వాళ్ళని చాలా బలంగా లోపలికి చొప్పిస్తే, తమ విధేయత గల వాళ్ళని లోపలికి చొప్పిస్తే వాళ్ళు ఏ రకంగా పనిచేస్తారు, ఏ రకంగా వ్యవస్థలను ప్రభావితం చేయొచ్చు అని చెప్పడానికి ఇది ఒక కేస్ స్టడీ ఉదాహరణగా చెప్పుకోవచ్చు అనేటటువంటి ఆరోపణలు అయితే ఇప్పుడు బలంగా వినిపిస్తుంది. అనుకున్న ప్రకారమే తన వాళ్ళని ఎంపిక చేసుకున్నారు, పెట్టాల్సిన చోట పెట్టారు, వాళ్ళ ద్వారా చేయాల్సిన కార్యక్రమాలు చేశారు, చంద్రబాబు నాయుడు మీద కేసు కట్టించారు. ఈ రోజు కూడా అది స్టిల్ ఆయన మెడ మీద కత్తిలాగా వేలాడేలాగా చెయ్యగలిగారు. అయితే ఇక్కడ ప్రధానంగా దెబ్బతిన్నది ఏంటయ్యా అంటే, కాలం కర్మం ఎప్పుడూ కలిసి రావు, ఎప్పుడూ ఒకేలా ఉండవు. అధికారంలో ఉన్నప్పుడైతే ఇవన్నీ నడుస్తాయి, అసలు ఈ అంశాలు ఇవన్నీ బయటకు వచ్చేవే కావు. కనీసం నామమాత్రంగా నరమానవుడైనా సరే కనిపెట్టగలిగేవాడే కాదు, కనీసం వాసన పసికట్టగలిగేవాడు కూడా కానే కాదు. వాళ్ళు అనుకున్నది ముప్పై ఏళ్ళు మనమే ఉంటామని చెప్పేసి, కానీ ఐదేళ్లకే కాలం కర్మం పూర్తిగా దురదృష్టం వెంటాడింది, కలిసి రాకుండా దురదృష్టం వెంటాడిపోయింది. అలా వెంటాడినటువంటి క్రమంలోనే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓడిపోవటం, ఆ తర్వాత పరిణామాల పరిస్థితులు పూర్తిగా మారిపోవటం, ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఈ బండారాలన్నీ బయటపడటం. అయితే ఇప్పుడు ప్రధానంగా మనం చెప్పుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, మరి ఇన్ని లూప్ హోల్స్ తెలుస్తున్నాయి కదా, ఒకవేళ ట్యాంపరింగ్ అనేటటువంటి అంశం కనుక ఇంత బలంగా చెప్తున్నారంటే ఎక్కడో ఏదో ఆధారం వాళ్ళకు ఉండే ఉంటుంది. అది కనుక వాస్తవం అయితే ఏం జరుగుతుంది? ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది ఇది. ఒకవేళ ట్యాంపరింగ్ జరిగింది, ఫైల్స్ మాయమయ్యాయి, ఫైల్స్ని రకరకాలుగా మార్చేశారు, లేదంటే అక్కడ వాంగ్మూలాలను కూడా రకరకాలుగా ట్యాంపర్ చేశారని చెప్పేసి ఆరోపణలు వస్తున్నాయి కదా, అవి నిజమని తేలినట్టయితే చంద్రబాబు నాయుడు మీద పెట్టినటువంటి ఫైబర్ నెట్ కేసు అనేది ఉఫ్ఫని ఊదితే ఎగిరిపోయే దూది పింజలాగా ఎగిరిపోవటం అయితే ఖాయం.
ఎస్, ఇప్పటికే స్కిల్ డెవలప్మెంట్లో బెయిల్ వచ్చింది, మిగిలిన కేసుల్లో కూడా బెయిల్ వచ్చింది. ఒక్క ఈ ఫైబర్ నెట్ మాత్రమే ఇప్పటికీ స్టిల్ పెండింగ్లో ఉంది. ఒకవేళ ఇది నిజమని తేలిందనుకోండి, ఇక బెయిల్లు గీళ్ళు ఏమీ జాంతానాయి, పూర్తిగా ఎగిరిపోయేటువంటి అవకాశం, పూర్తిగా అసలు దూది పింజలాగా మారిపోయేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది. లేకపోతే ఎన్ని ఆరోపణలు జరిగింది. మూడు వందల కోట్ల రూపాయల చిల్లర పనులు అయితే మూడు వేల కోట్ల రూపాయలు అవినీతి చేశారని చెప్పేసి పెద్ద ఎత్తున ఆరోపణలు. నాసిరకం సామాన్లు కొన్నారని, నాసిరకం సెటప్ బాక్సులు కొన్నారని, అందుట్లో సగానికి పైగా పనిచేయట్లేదని, రకరకాల రకరకాల టెరాసాఫ్ట్ అనే దానికి ఇచ్చారని, ఆ టెరాసాఫ్ట్ వేమూరి హరికృష్ణదని, ఆ హరికృష్ణ చంద్రబాబు నాయుడు సొంత మనిషి అని, వీళ్ళందరూ కలిసికట్టుగా కూర్చుని గూడిపుటాన్ని చేశారని, ఇలా రకరకాల ఆరోపణలతో ఏమీ లేని దాన్ని మసిపూసి మారేడుకాయ చేసి ఒక కేసు ఉందని చెప్పేసి ఎస్టాబ్లిష్ చేయగలిగారు. అంతేనా? అసలు కొడుక్కు సంబంధం లేనటువంటి దాంట్లో లోకేష్ ఎందుకు తలదూర్చాడు? ఆయన ఎక్కడో IT పరిశ్రమలు ఆ రోజున ఎక్కడో ఇది మౌలిక వసతులు పెట్టుబడు పెట్టుబడుల సేకరణకు సంబంధించినటువంటి శాఖలో దీన్ని నడుపుతున్నారు. అలాంటిది తన తండ్రికి సంబంధించిన శాఖలో కూడా లోకేష్ దూరిపోయి కాలుబెట్టి వేలుబెట్టి సంతకాలు చేశాడు. ఆయనే పెద్ద ఎత్తున లంచం తీసుకున్నాడు, అవినీతికి పాల్పడ్డాడని చెప్పేసి అందుట్లో కూడా లోకేష్ని ఇన్వాల్వ్ చేసి మరి అనేక రకాల ఆరోపణలు అయితే గుప్పించారు. ఒకటా రెండా? చంద్రబాబు అరెస్టు, తదనంతర పరిణామాలు, ఆ కేసులు, ఆ వివరాలు చూసిన వాళ్ళకి తల బొప్పి కట్టిపోయింది. ఇన్నారోపణల, ఈ రకమైనటువంటి విమర్శ విమర్శల ఒక్కదానికైనా సహేతుకమైన ఆధారం ఉందంటే ఎక్కడా కనిపించదు. స్టిల్ ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్లో ఫైబర్ నెట్ పరిస్థితి అగమ్యగోచరంగా మారిపోయింది. ముఖ్యంగా వర్క్ ఫ్రమ్ హోమ్ అనేటటువంటి సంస్కృతి కరోనా తర్వాత ఏదైతే ఎక్కువైందో అలాంటి వర్క్ ఫ్రమ్ హోమ్ సంస్కృతికి ఈ ఫైబర్ నెట్ వంటిది, రూరల్ ప్రాంతాల్లో కూడా ఇంటర్నెట్ సిగ్నల్స్, ఇంటర్నెట్ సౌకర్యం అనేది ప్రాణవాయువు లాంటిది. అది ముందుగానే గ్రహించి, ఐదేళ్ల ముందుగానే గ్రహించి రేపటి రోజున ఇలాంటి పరిస్థితి వస్తుంది, ప్రతి గ్రామానికి కూడా ఇంటర్నెట్ అవసరం, భారతదేశ కేంద్ర ప్రభుత్వం కూడా ప్రతి గ్రామానికి ఇంటర్నెట్ అవసరం, ఏదో రకంగా మనం అందించాలి, రాష్ట్రాలతో కలిసి పనిచేయాలి, ఒక గొప్ప ప్రాజెక్టులు తీసుకురావాలని చెప్పేసి సంకల్పిస్తున్న టైంలోనే అందరికన్నా ముందే మేల్కొని ఏపీ ఫైబర్ నెట్ అనేటటువంటి పేరుతోటి ప్రతి గ్రామానికి చాలా తక్కువ ఖర్చుతోటి ఇంటర్నెట్ సౌకర్యం, దాంతోపాటుగా ఫోను, టెలివిజన్ ఇవన్నీ నూట యాభై రూపాయలకి అందించాలనేటటువంటి బృహత్తరమైనటువంటి లక్ష్యాన్ని ఇలా అవినీతి మరకలంటించి ఆరోపణలతోటి ఈ రకమైనటువంటి విన్యాసాలతోటి గబ్బు పట్టించి ఈరోజు చావు బతుకుల మధ్య కునారిల్లిపోయేలాగా చేశారు.
ఆ రోజే పది లక్షల కలెక్షన్లు ఉంటే ఈరోజు ఐదు లక్షలకు పడిపోయినటువంటి పరిస్థితి. ఇక అందుట్లో అవినీతి అడ్డగోలుతనం మనం చూసింది. రామ్ గోపాల్ వర్మకి ఆ వ్యూహం సినిమా కంట ఒక వ్యూకి పదకొండు వేల రూపాయలు చెల్లించారట. మరి ఇదే లెక్కలో ఏ దేశంలో లెక్కలో ఏ దేశంలో ఒక్క వ్యూకి ఒకరు చూస్తే ఒక వ్యూ కౌంట్ అయితే దానికి పదకొండు వేల రూపాయల వంటి భారీ మొత్తం ఎక్కడ చెల్లిస్తారో తెలియనటువంటి పరిస్థితి. బహుశా అభివృద్ధి చెందినటువంటి అమెరికా వంటి దేశాల్లో కూడా ఆ స్థాయిలో ఎవరో చెల్లించరేమో. యూట్యూబ్ లాంటి ప్రతిష్టాత్మక సంస్థలు కూడా అంతేసి డబ్బులు ఇవ్వవు కదా. అంటే వడ్డించేవాడు మనవాడైతే పెట్టేయి, కడబంతిలో ఉన్నా సరే అన్నీ సక్రమంగా సవ్యంగా అలా వచ్చి చేరతాయనే దానికి ఉదాహరణగా మార్చేశారు. అంతేనా, దాదాపు ఆరు వందల మంది పైచులకు తమ సొంత మనుషుల్ని అక్కడ చేర్చి వాళ్ళందరికీ ఐదు సంవత్సరాల పాటు జీతభత్యాలని, రకరకాల ఎలవెన్స్లని, మొత్తం ప్రభుత్వ ఖజానాని, ప్రజల డబ్బుని దోచిపెట్టారనేటటువంటి ఆరోపణలు కూడా ప్రధానంగా ఉన్నాయి. అందుట్లో ఈ ఇద్దరు అక్క చెల్లెళ్లను కూడా పావులుగా వాడుకున్నారు. లీగల్ డిపార్ట్మెంట్లో కాళింగిరి శాంతి సోదరి ఇందిరా ప్రియదర్శిని పెట్టి ఆవిడ చేత ఫైల్స్ తెప్పించుకొని ట్యాంపర్ చేశారనేటటువంటి ఆరోపణలు అయితే ఈరోజు విజయసాయిరెడ్డి మీద చాలా బలంగా మోపబడ్డాయి. ఇదే గనక నిజమని తేలినట్టయితే రేపు ఫైబర్ నెట్ కేసు దూది పింజలా ఎగిరిపోవడం అయితే ఖాయం. అలాంటి పనులు చేసినందుకు సాయిరెడ్డితో పాటు మిగిలిన వాళ్ళు కూడా ఊచలు లెక్క పెట్టడం ఖాయం. చూద్దాం రేపటి రోజున ఏం జరగబోతుంది. ఇప్పటికే విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతోంది. అందుట్లో ఎలాంటి విస్తుగొలిపే వాస్తవాలు బయటపడతాయో చూద్దాం. మరి ఈ అంశాలు చూసిన తర్వాత మీకేమనిపిస్తోంది, మీరేమనుకుంటున్నారు? నా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నించండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకుండా మన ఛానల్. నమస్తే.